Welcome to BIKKI NEWS. పోటీ పరీక్షల నేపథ్యంలో కరెంట్ అఫైర్స్ మీకోసం. ఈరోజు ఫిబ్రవరి 4, 2025కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ను చూద్దాం. భారత్లో కొత్తగా ఎన్ని రామ్సార్ ప్రదేశాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది? 4. దీంతో మొత్తం రామ్సార్ కేంద్రాల సంఖ్య 89కి చేరింది. ఆంకోసెరాసియస్ అనగా రివర్ బ్లైండ్నెస్ అనే వ్యాధిని నిర్మూలించిన తొలి ఆఫ్రికా దేశంగా ఏ దేశాన్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకటించింది? నైగర్. ఎక్వెరెన్ పేరుతో ఏ రెండు దేశాల సైనిక విన్యాసాలు చేపట్టాయి? భారత్, మాల్దీవులు. దేశంలో మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీని ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? మహారాష్ట్ర. ఇన్కాయిస్ అనే సంస్థ పూర్తి నామం ఏమిటి? భారత జాతీయ మహాసముద్ర సమాచార సేవా కేంద్రము. తాజాగా ప్రకటించిన గ్రామీ అవార్డులు ఎన్నోవి? 67వి. శ్రీలంకకు చెందిన ఏ క్రికెటర్ అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికాడు? ఇతను ఆ జట్టుకు కెప్టెన్గా కూడా వ్యవహరించాడు. దిముతు కరుణరత్నే. ఏ దేశాలపై వేసిన సుంకాలు నిలిపివేసినట్లు ట్రంప్ తాజాగా ప్రకటించారు? Canada, Mexico. Local circle సంస్థ నివేదిక ప్రకారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఎవరు అగ్రస్థానంలో నిలిచారు? ChatGPT. చందమామపైకి ఫ్లయింగ్ రోబోను పంపేందుకు చాంగే 7 ప్రయోగం చేపట్టాలని ఏ దేశం నిర్ణయం తీసుకుంది? చైనా. అమెరికా ఉత్పత్తులపై 10 నుండి 15% సుంకాలు విధించిన దేశం ఏది? చైనా. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం బీసీ జనాభా శాతం ఎంత? 56.33%. ఎస్సీ వర్గీకరణపై వేసిన ఏకసభ్య కమిషన్ మొత్తం ఎన్ని ఉపకులాలను గుర్తించింది? 59. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎన్ని గ్రూపులుగా ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని ఏకసభ్య కమిషన్ తన నివేదికలో పేర్కొంది? 3 గ్రూపులుగా. Thank you for watching Bikki News.